నాయుడుపేట MB News. వందేమాతరం 150 సంవత్సరాల స్ఫూర్తికి వందనం. శుభాకాంక్షలు తెలియజేసిన శ్రీ పసల గుర్రప్ప శెట్టి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న శ్రీ పసల గుర్రప్ప శెట్టి జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులందరూ కలిసి సమావేశమై వందేమాతరం బంకిం చంద్ర చటర్జీ చటోపాధ్యాయ రచించిన 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థులచే వందేమాతరం గీతాన్ని పాడించడం జరిగింది. అనంతరం ప్రిన్సిపాల్ హనుమంతరావు మాట్లాడుతూ వందేమాతరం గీతం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వందేమాతరం గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రచించారు. ఈ గీతం 1882వ సంవత్సరంలో ఆయన బెంగాలీ నవలైన ఆనందమఠ్లో భాగంగా ప్రచురితమైంది. దీనిని మొదట 1875లో ఒక సాహిత్య పత్రికలో ప్రచురించారు. ఆ తర్వాత 1896లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ మొదటిసారిగా వేదికపై పాడారు అని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరియు కళాశాల లెక్చరర్స్ పులగల రవికుమార్, మేర్లపాక శ్రీనివాసులు, ఈశ్వరయ్య, సుకీర్తి, సుగుణ, సునీత తదితరులు పాల్గొన్నారు.
విధిగా ప్రతి కళాశాల మరియు పాఠశాలలో ఇప్పుడు 10 గంటలకి సామూహికంగా అందరూ పాడాలి అని దీన్ని ఒక నిర్దేశనం చేశారు. అందుకే మనం సమావేశం అయ్యాం. స్టార్ట్.
అటెన్షన్, వందేమాతరం.
పెద్దగా.
Stand anthem begin.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలతో ఈరోజు అంటే 7వ తేదీ 11వ నెల 2025 వందేమాతరం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి సామూహికంగా విద్యార్థులు మరియు అధ్యాపకులందరూ కూడా మన కళాశాలలో ఈ వందే మాతరాన్ని పాడడం జరిగింది. ఈ వందేమాతరం 1875లో మొట్టమొదటిసారిగా బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు రచించారు. ఆ తర్వాత 1882లో దీనిని ఆనంద్ మఠ్ అనే గ్రంథంలో ప్రచురించారు. దీన్ని మొట్టమొదటిసారిగా 1886లో నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని మొట్టమొదటిసారిగా పాడి దీనికి స్వరపరిచి మరియు పాడారు మొట్టమొదటిసారిగా. దీన్ని ప్రతిష్టాత్మకంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఒక ఉద్యమంగా మన దేశంలోని అన్ని కళాశాలలు మరియు పాఠశాలల్లో దీన్ని ఒక యజ్ఞంలా ఈరోజు చేస్తుంది.